నమస్తే, welcome to Metro Udayam news. Metro Udayam C P I M L New Democracy Party ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవైవ తారీఖు హైదరాబాద్ లో జరుగు సభను జయప్రదం చేయాలని పార్టీ రాష్ట్ర నాయకుడు మధు పిలుపునిచ్చారు. తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల నాడు ప్రకటించిన ఆరు గ్యారంటీలు వెంటనే అమలు చేయాలని, ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఇల్లందు మండలంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు కావూరు మధు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు ఏడాది పూర్తవుతున్నా ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు. హామీల అమలుకు పోరాటం తప్ప మరో మార్గం లేదని, అందుకే ఫిబ్రవరి ఇరవై చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే ముందు మనకి నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వటం అనేటువంటి జరిగింది. వాటిలో ఆరుటిని ఖచ్చితంగా అమలు చేస్తానని చెప్పి గ్యారంటీ ఇచ్చాడు. ఆ గ్యారంటీలో రైతు పంట రుణాలు ఏవైతున్నాయో రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తానన్నాడు. ఇది సంపూర్ణంగా అమలు కానటువంటి ఒక స్థితి ఈ రోజు ఏర్పడింది. అట్లాగే చదువుకున్నటువంటి వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నాలుగు లక్షల మంది పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటన్నిటిని పరిపూర్తి చేస్తాను, ఉద్యోగాలు ఇస్తాను అనేటువంటి చెప్పాడు. అది ఈ రోజు అమలు కానటువంటి ఒక పరిస్థితి అనేటువంటి ఉంది. పేదలైనటువంటి వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను, అట్లాగే రేషన్ కార్డులు ఇస్తాను అనేటువంటి చెప్పాడు. ఎక్కడ రేషన్ కార్డులు ఇచ్చాడు, ఎక్కడ ఇందిరమ్మ ఇళ్ళని ఇచ్చాడు అనేటువంటి చూస్తే అది కూడా అమలు కానటువంటి ఒక పరిస్థితి మనం రాష్ట్రంలో చూస్తున్నాం.
అన్న మాట్లాడే దాని మీద ఫోకస్ చేసి అన్న వచ్చేటట్టు అదే ఫీల్డ్ బ్యానరు దగ్గరికి.
ఎట్లా ఆరు గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీ కూడా ఫలాంది సంపూర్ణంగా పూర్తి చేయగలిగాం, వీటిని పూర్తి అయ్యాయి అనేటువంటి విషయంలో పరిశీలన చేస్తే ఏ ఒక్క గ్యారంటీ పూర్తి కాలేదు. అంటే ప్రజల్ని మోసం చేశాడు. ఓడ దాటేదాకా ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడి మల్లయ్యలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఇట్లాంటి ఒక పరిస్థితి ఉండగా ఇంకా